మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం పదిహేడవ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉత్తమ భక్తుడు కలిగి ఉండాల్సినటువంటి మరికొన్ని లక్షణాలని తెలియజేస్తూ ఉన్నాడు. యో న హృష్యతి, ఎవడైతే లౌకిక సుఖాలకు సంతోషింపడో, నద్వేష్టి ద్వేషింపడో, నశోచతి ఎవడైతే శోకమును పొందడో, నకాంక్షతి ఎవడైతే కోర్కెలను కోరడో, శుభాశుభ పరిత్యాగి ఎవడైతే శుభాన్ని అశుభాన్ని కూడా పరిత్యజిస్తాడో, వదిలివేస్తాడో, భక్తిమాన్ ఎస్సమే ప్రియ, అలాంటి భక్తుడు నాకు ఇష్టుడు అంటున్నాడు పరమాత్మ. ఇక్కడ లౌకిక సుఖాలకు ఉప్పొంగకపోవటం ఉత్తమ భక్తుని యొక్క లక్షణం. ప్రపంచంలో మనకు ఎన్నో విషయాలు సంభవిస్తూ ఉంటాయి. కొన్ని ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని దుఃఖాన్ని కలిగిస్తాయి. ద్వంద్వాలు అంటాం. సుఖ దుఃఖాలు కావచ్చు, అలాగే శీతోష్ణాలు కావచ్చు, శుభాశుభాలు కావచ్చు. ఇలాంటి ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు భక్తుడనేవాడు. కాబట్టి ఏదైనా ఆనందం కలిగే సంఘటన జరిగినప్పటికీ కూడా ఉప్పొంగిపోకుండా ఉండేటటువంటి వాడు. నద్వేష్టి ద్వేషింపకుండా ఉండటము. సమస్త చరాచర ప్రాణుల పట్ల కూడా ద్వేషభావము కనపరచకుండా ఉండడం. సమస్త చరాచర జగత్తంతా కూడా భగవంతుని చేత నిర్మితమై ఉంది. ప్రతి అణువులోనూ భగవంతుడే ప్రతిష్ఠితుడై ఉన్నాడనే భావం మనకి ఉన్నప్పుడు ఆ ద్వేషభావం భక్తుడిలో కలగదు. నశోచతి, ఎటువంటి నష్టానికి కష్టానికి సోపి శోకింపకపోవటం, బాధపడకపోవటం. జీవితం అన్నాక కష్ట నష్టాలు ఎదురవుతాయి. అయితే అది కూడా భగవత్ ప్రాప్తిలో భగవంతుడు అనుగ్రహించిన విషయంగానే తీసుకొని అన్నీ మన మంచికి అనే భావనతో ఉండాలే కానీ దుఃఖించరాదు. ఉపేక్ష భావాన్ని కలిగి ఉండాలి.
భక్తుడైన వాడికి భక్తుడు కానివాడికి తేడా ఎక్కడొస్తుందంటే, భక్తుడు కానివాడు చీకట్లో ఉన్నాడు అనుకుందాం, చీకట్లో ప్రయాణిస్తూ ఉన్నాడు, ఎవరో కాగడా వెలిగించాడు, ఎంతో ఆనందపడతాడు. ఎవడో కాగడా ఆర్పేశాడు, ఎంతో బాధపడతాడు, అయ్యో మళ్ళీ చీకటి వచ్చేసింది అని. కానీ భగవద్భక్తుడు భగవంతుని యొక్క దివ్య ప్రేమ ఆచ్ఛాదనలో ఉంటాడు. అంటే ఎల్లప్పుడూ మధ్యాహ్న మార్తాండుడి యొక్క కాంతిలో ఉన్నట్టు, సూర్యుడి యొక్క ఆ కాంతిలో ఉన్నవాడికి, పగలులో ఉన్నవాడికి ఎవరు కాగడా వెలిగించినా ఎవడు ఎవరు కాగడా ఆర్పివేసినా పట్టించుకోడు. ఎందుకంటే ఆ కాంతితో అవసరం లేదు. సూర్యుని కాంతి అద్భుతమైనటువంటి కాంతిలో ఉన్నప్పుడు, భగవంతుడి యొక్క దివ్యకాంతిని అనుభవిస్తున్నప్పుడు ఆ కాగడాతో ఆ కాంతితో ఏమాత్రము ఈ భక్తుడికి అవసరం ఉండదు. కాబట్టి ఉపేక్ష భావంతో ఉంటాడు. ఆ విధంగా కష్ట నష్టాలకు శోకింపకుండా ఉండేవాడే ఉత్తమ భక్తుడు. నకాంక్షతి, ఎటువంటి లాభాన్ని కోరుకోకుండా ఉండటం. ఒక కార్యాన్ని మనం మొదలు పెట్టేటప్పుడు ఫలితాన్ని ఆశించి మొదలు పెట్టడం కాకుండా కేవలం భగవంతుడికి ఆ కార్యాన్ని, కర్తృత్వ భావం మనకు లేకుండా ఆ కార్యాన్ని భగవంతుడు మన చేత చేయిస్తున్నట్టుగా భావించుకొని ఫలితాన్ని గురించి ఆశించకుండా, లాభాన్ని ఆశించకుండా కార్యాన్ని చేయటం, కోర్కెలు లేకుండా పనిని చేయడం. శుభాశుభ పరిత్యాగి. సాధారణంగా సాధకుడు అశుభాన్ని పరిత్యజిస్తాడు, చెడ్డ కార్యాలను పరిత్యజిస్తాడు, శుభకార్యాలు మంచి కార్యాలను స్వీకరిస్తాడు. ఇది సాధారణమైన వ్యక్తి, సాధకుడి యొక్క లక్షణం. కానీ ఇక్కడ మనం పరాభక్తి కలిగిన వాడు, ఉత్తమ భక్తుడైన వాడు, శ్రేష్ఠుడైన వాడు, అలాంటి వాడికి అది శుభమైన అశుభమైన ఆ ద్వంద్వా ద్వంద్వాలను ద్వంద్వాలకు అతీతంగా భావించే స్థాయిలో ఉంటాడు. సాధకుడి స్థాయి వేరే, పరాభక్తి కలిగిన వాడి వ్యక్తి జ్ఞాని యొక్క స్థాయి వేరే. అతడు ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. అది ఒక అర్థం. మరొక అర్థంలో అశుభ కార్యాలను లేదా చెడు కార్యాలను ఎలాగూ స్వీకరించం, మనం త్యజిస్తాం. మంచి కార్యాలను కూడా భగవంతుడికి కర్తృత్వ భావాన్ని ఆపాదించినప్పుడు, అంటే ఆ కర్మలను, ఆ శుభకర్మలను భగవంతుడికి సమర్పించినప్పుడు మనం వాటిని స్వీకరించనట్టే, త్యజించనట్టే అవుతుంది. ఆ కర్మ చేసినప్పటికీ కూడా భగవదర్పణం చేశాం కాబట్టి అది అకర్మ కిందికే వస్తుంది, కర్మను స్వీకరించకపోవడం కిందికే వస్తుంది. అది శుభాశుభ పరిత్యాగి. అలాంటి ఉత్తమమైనటువంటి భక్తులే నాకెంతో ఇష్టులు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మిత్రులారా, శ్రీమద్భాగవతంలో గొప్ప భక్తుడు ప్రహ్లాదుడు. మరి ప్రహ్లాదుడు ఏ విధంగా ఆ భగవద్భక్తిని కలిగి ఉన్నాడో పోతన గారి ఒక రెండు పద్యాలని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. శ్రీవల్లభుడు తన్ను చేరిన ఎట్లైన చెలికాండ్రనెవ్వరి చేరమరచు, అసురారితనమ్రోల ఆడిన ఎట్లైన అసుర బాలుర తోడనాడమరచు, భక్తవత్సలుడు సంభాషించినట్లయిన పరభాషలకు మారు పలుకమరచు, సురవంజు తనలోన చూచిన ఎట్లైన చొక్కి సమస్తంబు చూడమరచు, హరిపదాంభోజయుగ చింతనామృతమున అంతరంగంబు నిండినట్లయిన అతడు నిత్య పరిపూర్ణుడగుచూ అన్నియును మరచి జడతలేకయునుండును జడుని భంగీ. శ్రీ మహావిష్ణువు తనను చేరినట్లు భావించినప్పుడు ప్రహ్లాదుడు తన స్నేహితుల వద్దకు వెళ్ళడం మర్చిపోతాడు. ఆ మహావిష్ణువు తన ముందు ఆడినట్లు అనిపించినప్పుడు ఆ రాక్షస బాలులతో ఆటలకు వెళ్ళడం మర్చిపోతాడు. ఆ విష్ణువు తనతో మాట్లాడుతున్నట్లు భావించినప్పుడు ఇతరుల మాటలకు సమాధానాలు చెప్పడం మర్చిపోతాడు. ఆ విష్ణుమూర్తిని తనలో చూచినట్లు అనిపిస్తే ఇతర ప్రపంచాన్ని విస్మరిస్తాడు. తన అంతరంగం ఆ శ్రీహరి యొక్క పద పద్మ చింతన అనే అమృతంతో నిండిపోగా అతడు నిత్యపూర్ణుడై అన్నిటినీ మరచి తనకు జడత్వము లేకపోయినా ఒక జడునిలాగా పిచ్చివాడిగా ఉండిపోతాడు.
పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భువరా. నారద మహర్షి ధర్మరాజుతో అంటున్నాడు, ధర్మరాజా, Prahlada కుమారుడు నీళ్లు తాగే సమయంలోనైనా, అన్నం తినేటప్పుడైనా, మాట్లాడేటప్పుడైనా, వినోదించే సమయంలోనైనా, ఆటపాటల్లోనైనా, నిద్రించే వేళలోనైనా, అటు ఇటు తిరిగేటప్పుడైనా, సర్వకాల సర్వావస్థల యందు శ్రీమన్నారాయణమూర్తి పాదపద్మద్వయాన్ని తన హృదయంతో అనుసంధానం చేస్తూ బాహ్యంగా కనపడే ఈ సమస్త విశ్వాన్ని, ఈ సకల జగత్తును కూడా మరచిపోయేవాడు. అలాంటి గొప్ప భక్తుడు కాబట్టే ప్రహ్లాదుడు ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందగలిగాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.